అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఎక్కడికో ప్రయాణం అయిందనుకుంటున్నారండి. అదేనండి, మా ఊర్లో ఈరోజు ఒక గృహప్రవేశం ఉన్నదండి. అక్కడికి వెళ్తా ఉన్నాను. అది మా ఇంటికి దగ్గరలోనేనండి. అక్కడికి వెళ్ళి నేను అంతా తీసి చూపిస్తాను. చాలా బాగా కట్టారండి ఇల్లు, చాలా ఖర్చు పెట్టారు. పల్లెటూరుల్లో కూడా అలా కడతారని నేను ఇప్పుడు అనుకుంటున్నానండి. అంతంత ఖర్చులు పెట్టి పల్లెటూరుల్లో కూడా కడతా ఉన్నారండి. నేను అక్కడికి వెళ్ళి అదంతా తీసి మీకు చూపిస్తాను. ఈరోజు పొడుపు కథ, తన శరీరాన్ని తానే తింటుంది అనే పొడుపు కథ అండి. దానికి అర్థం తెలిస్తే లైక్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ నేను దానికి అర్థం చెప్తాను. మీరు ఇట్లా చెప్తుంది పొడుపు కథలు అని అనుకోబాకండి, ఏదో సరదాగా కామెడీగా అలా చెప్తానండి. మన పూర్వీకులు పెద్దలు చెప్పినట్టు మర్చిపోకుండా తన శరీరం తనే తింటుంది. ఇదండి ఈరోజు పొడుపు కథ. స్టార్ట్ వీడియోలు
ధరకే ధాన్యం సేకరించేలా చేసిన రైతు బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం,
అండి. గృహప్రవేశం మా ఊర్లో, మా ఇంటి దగ్గరలోనే మా వాళ్ళది గృహప్రవేశం జరుగుతూ ఉంది.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం.
మేము అక్కడికి వచ్చాము.
నిలబెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి
అక్కడంతా టిఫిన్లు అంతా తింటా ఉన్నారు. ఆ టిఫిన్లు తింటా ఉన్నారండి. ఇదండి ఇల్లు. ఇలా సింహద్వారం ఇదంతా ముందు ఎంత బాగా చేసున్నారో చూడండి.
మళ్ళీ మళ్ళీ తిందురా.
ఇంకా వర్క్ చాలా ఉందంట. అంతా గోడలు,
మళ్ళీ టిఫిన్ చేసి పంచామృతం వేస్తాం కదా మళ్ళీ.
ప్రసాదం, వడలు, పంచామృతము,
అదే సాంబారా?
పొంగలి,
సరే.
సాంబారు, చట్నీ. ఇలా ఉండే సింహద్వారం. ఇటుపక్క తూర్పు సింహద్వారం ఇది, ఇటుపక్క ఉత్తరం ఉత్తరం ద్వారం,
ఏడా కనబడిపోదాం లేడంట.
ఉత్తర ద్వారం కిటికీ. ఇలా ఇలా అంతా కడతా ఉన్నారండి. ఇంకా వర్క్ కాలేదు, చూస్తూ ఉన్నారు. ఇదేందమ్మా, ఏం బెడ్రూమ్ పిల్లలదే? ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇదే బెడ్రూమ్ అంటండి.
ఇది అటాచ్ బాత్రూమ్.
ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూమ్ వచ్చింది.
ఇది ఒక బెడ్రూమ్.
ఇంకా వర్క్ కాలేదండి, ఇంకా చాలా వర్క్ ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అంట ఈ బెడ్రూమ్కి ఇలా చేసి ఉన్నారు. అంత దీనికైతే వర్క్ కొంతవరకు అయినట్టుంది.
ఇది డోర్ కూడా.
దీనికి కూడా డోర్ పెట్టారు, బాగా చాలా బాగుంది. బెడ్రూమ్ కూడా డోరు అంతా సిటీలో టౌన్లో లాగా చేస్తున్నారండి. వర్క్ ఇంకా అవ్వలేదంట. పైన సీలింగ్ వర్క్ అంతా కొర ఉంది. వాళ్ళకి సంవత్సరం వెళ్తుందని గృహప్రవేశం చేశారండి. తర్వాత ఇదంతా హాల్ అండి,
ఇది వచ్చి ఓపెన్ కిచెన్ కిందకి వస్తుంది.
ఓపెన్ కిచెన్ అంతా ఇంకా రెడీ కాలేదు.
ఆ ఏరియాలో షింకు అవి వస్తాయి.
అంతా షింకులు అదంతా ఇదంతా హాలు. హోమం పూజలు జరిగినాయి.
దేవుడి గుడి వచ్చి అక్కడ వస్తుంది, పైన వస్తుంది.
ఇదంతా హోమం పూజలు అంతా జరిగినట్టున్నాయి. ఇది ఇది ఇదా
ఇది ఒక డైరెక్ట్.
ఇది ఇక్కడ బయట కూడా ఏమో బాత్రూమ్ ఏదో స్టోర్ రూమ్ ఏదో కట్టుకున్నారు. ఏదో స్టోర్ రూమ్ లాగా. ఇది బయట బాత్రూమ్, గెస్ట్లు యూజ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక బాత్రూము. ఇటు పక్క మెట్లు, ఇటు పక్క మెట్లు కట్టారు. ఏంది ఏం చెప్తారు మీరు? ఏం చెప్తారు?
ఏం చెప్తావు? ఏం చెప్పేదిలే, ధర్మమే.
ధర్మమేనా? ఏదో జ్యోతిష్మా ఏదో చెప్పేటట్టున్నారు మీరు.
ఇంటికి ఇరవై పది.
ఇంటికి ఇరవై పదా తీసుకోవడమే? మరి ఏమన్నా చెప్పాలి కదా తీసుకున్నప్పుడా?
ఎవరనే ఏం చెప్తావు? వచ్చి వచ్చానని చెప్పేది ఆడ రానప్పుడు ఏం చెప్తావు అంటే నువ్వు నన్ను వచ్చావు తీసుకో తీసుకో ఏం వచ్చానని చెప్పేది.
తర్వాత పెడతా ఉండు.
అట్లా చూ అట్లా చూడు ఫో ఫోటో.
ఫోటో కాదు,
ఆ.
కొంచెం
సాంబార్ చట్నీ
చట్నీ వేయలేమ్మా, మళ్ళీ వేసుకుంటా.
సరే.
అమ్మా, వంటలు నువ్వేనా?
అంటే నాకు చేత
వంటలు చేసింది నువ్వేనా? టిఫిన్ టిఫిన్ పొంగల్ అవి బాగున్నది, సాంబార్ చేసింది నువ్వేనా?
ఎవరున్నారు ఇంక? నా రత్నమ్మ నేను ఇద్దరు.
రత్నక్క
ఎవరు అంగనడా?
చాలా బాగున్నాయి టేస్ట్.
ఏం బాగు చేత వరకు చేయను.
ఆ వంట మంచి కాదు, డబ్బులు ఎక్కేసావే.
బాగా చేస్తారమ్మా మీరా ప్రతి దగ్గర సాంబారు కానీ.
ఏమో పోతా, పిలుస్తారు పోతా, ఎవరికైనా సహాయం చేస్తాని.
రాజప్రగాలు ఇద్దరు సరిపోతుంది. ఏం
ఏమమ్మా శారదా, ఈరోజు ఖాళీగానే ఉన్నావా?
వడగాని
ఎక్కడికి వెళ్ళలేదా?
ఎక్కడికి వెళ్ళాలా, ఖాళీగా.
<laughs> బాగున్నాయా టిఫిన్లా?
ఆ, బాగున్నాయి.
ఏమన్నావమ్మనే?
గుర్రం కోళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు మా కూరలు.
అవునా?
రాత్రి ఒంటి రెండు గంటల వరకు మేలుకున్నా.
ఎక్కడ
అప్పుడు ముడుకుని మళ్ళీ ఐదు గంటలు లేచిపోయినా.
అదేనండి.
అవగాహన లేదు మాకు ఉన్నప్పుడా
నేనేమి చూసినా ఏమి దీని పోతా.
క్యారెట్ పెడుతున్నావు ఊళ్ళో కనబడేదనుకో
అది
కూర్చోన్నా కూర్చోండి.
చూసినా కాదండి.
ఇది వచ్చి టిఫిన్ అంగడి అంటండి. ఇది రోడ్డుకి, అది ఇల్లు. ఇది టిఫిన్ అంగడ, టిఫిన్ అంగడి అంట. ఇలా రూమ్ కట్టారు. ఏదో టిఫిన్ సెక్షన్ హోటల్ పెడతారంటండి ఇక్కడ. ఇదంతా రూము గది. రూము బాగానే వచ్చింది, మూడు అంకణాల రూము. ఇక్కడ ఓపెన్ పెట్టారు. ఇది ఇక్కడ ఓపెన్ అరుగు ఇక్కడ పెట్టారు. ఇది కూడా ఓపెన్ అయింది. కిందంతా ఏమో టైల్స్ వేసేసినారు బాగానే. ఇది టిఫిన్ అంగడి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నమాట టిఫిన్ అంగడి. ఇంకా ఇది రోడ్డు.